ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ప్రస్తుత సమాజంలో ఎంతోమంది స్త్రీలు సంతానం కలగక ఎన్నో అవమానాలకు గురవుతున్నారు, ఎంతో బాధపడుతున్నారు. వారంతా చింతించవలసినటువంటి అవసరం లేదు. ఈ సమస్యకు పరిష్కార మార్గం ఉంటుంది. ఎటువంటి దోషాలనైనా హరించేటువంటి, సత్సంతానాన్ని కలిగించేటువంటి మంగళగౌరీదేవి యొక్క పూజా విధానం ఒకటి ఉంది. అయితే ఈ పూజను రెండు విధానాలలో ఆచరించవలసి ఉంటుంది. కాబట్టి శీఘ్రంగా సంతానం కలగడం కోసం స్త్రీలకు మంగళగౌరీదేవి యొక్క పూజా విధానంలో మొదటి విధానాన్ని ఈ వీడియోలో తెలియజేసి రెండో విధానాన్ని రాబోయేటువంటి వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తూ ఇక అసలు విషయానికి వస్తే, ముందుగా ప్రతి మాసంలో స్త్రీలకు నెలసరి ఖచ్చితంగా వస్తుంది. అది ప్రకృతి ధర్మం కాబట్టి నాలుగో రోజు స్నానం అవుతుంది కాబట్టి నాలుగో రోజు కూడా తీసేసి ఐదో రోజు నుంచి శుక్లపక్షం రోహిణి నక్షత్రం ఏ రోజు వస్తాయో చూసుకోవాలి. ఇవి రెండు చాలా ప్రధానమైనటువంటివి. శుక్లపక్ష రోహిణి నక్షత్రం రోజునాడే ఈ పూజా విధానాన్ని ప్రారంభించాలి. నలభై ఎనిమిది రోజుల పాటు దీక్షగా ఈ విధానాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఒకసారి మొదలుపెట్టిన తర్వాత నలభై ఎనిమిది రోజులు నిర్విఘ్నంగా కొనసాగించడం అనేటువంటి స్త్రీలకు కుదరదు కాబట్టి రెండో నెలలో మళ్ళీ నెలసరి వచ్చేసరికి ఎన్ని రోజులు పూర్తయ్యాయో వాటిని లెక్క పెట్టుకుని ఆ తర్వాత నాలుగు రోజులు తీసేసి ఐదో రోజు నుంచి మళ్ళీ లెక్క పెట్టుకుని ముందు చేసినటువంటి రోజులు తర్వాత చేసినటువంటి రోజుల్ని కలుపుకొని మొత్తం నలభై ఎనిమిది రోజుల దీక్షని పూర్తి చేయాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే మహిమాన్వితమైనటువంటి సంతానాన్ని ఇచ్చే ఈ మంగళగౌరీదేవి యొక్క వ్రత విధానం ఏమిటంటే, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అంటే నాలుగు గంటలకే నిద్ర లేవాలి. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఋషులు తిరిగేటువంటి సమయం, ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు దేవతలు తిరిగేటువంటి సమయం. కాబట్టి సూర్యోదయానికి ముందే నాలుగు గంటలకే బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి ఒక ఋషిలా సంకల్పించుకోవాలి. అమ్మా తల్లి మంగళగౌరీదేవి, నేను సత్సంతానం కోసం, నా వంశాన్ని వృద్ధి చేసుకోవడం కోసం నీ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిద్దామని చెప్పి సంకల్పించుకుంటున్నాను. ఆ శక్తి నాకు ప్రసాదించు తల్లి, ఏ ఆటంకాలు కలిగించని చెప్పి సంకల్పించుకోవాలి. అంటే కాలకృత్యాలు తీర్చుకుని స్నానాది కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అన్నమాట ఈ సంకల్పం చెప్పుకోవాల్సింది. అలా సంకల్పం చెప్పుకుని పసుపు, కుంకుమ, నీరు, గౌరీదేవిని ఏర్పాటు చేసుకోవాలి. అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఓం శ్రీం హ్రీం క్రీం క్లౌం గ్లౌం గౌరీదేవి అయి నమః అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ పసుపుతోటి యాభై నాలుగు సార్లు గౌరీదేవిని అర్చించాలి. అంటే చేతిలో కొద్దిగా పసుపు తీసుకోవాలి. ఆ పసుపు తీసుకున్న తర్వాత మధ్య వేలు మించి బొటల వేలు మించి ఇలా నెమ్మదిగా అమ్మవారి మీద పడేలాగా అనమాట. ఈ మంత్రాన్ని జపిస్తూ యాభై నాలుగు సార్లు అమ్మవారిని అర్చించాలి. ఆ తర్వాత మరలా కుంకాన్ని తీసుకుని ఇదే మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గ్లౌం గౌరీదేవి అయి నమః అనేటువంటి మంత్రంతో అమ్మవారికి యాభై నాలుగు సార్లు కుంకుమతో అర్చన చెయ్యాలి. ఇలా అమ్మవారిని పసుపు కుంకుమతో అర్చించిన తర్వాత మరలా నీటితోటి అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించాలి. ఈ విధానం అంతా కూడా ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికి ముందే నాలుగు గంటలు దాటిన తర్వాత ఆ రోజు సూర్యోదయం ఎన్ని గంటలకు వస్తుందో చూసుకుని ఆ సూర్యోదయం అవ్వకముందే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఉదయం పూజా కార్యక్రమం ఇంట్లో పూర్తయిన తర్వాత సమయం ఉంటే అప్పుడు, ఒకవేళ అప్పుడు సమయం కుదరకపోతే సాయంత్రం మాటలైనా సరే మీ ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరికి కానీ, తులసి చెట్టు దగ్గరికి కానీ, వేప చెట్టు దగ్గరికి కానీ, లేదా బిల్వ వృక్షం దగ్గరికి కానీ వెళ్ళి ఆ వృక్షం చుట్టూరా పదకొండు సార్లు ప్రదక్షిణం చేయాలి సంకల్పం చెప్పుకుంటూ. అంటే మీరు సంతానం కోసం చేస్తున్నారు కదా ఈ పూజా విధానం, ఆ సంకల్పాన్ని చెప్పుకుని చెట్టు చుట్టూరా పదకొండు ప్రదక్షిణాలు పూర్తి చేయాలి. ఆ చెట్టు వద్ద ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకు మీద ఒక ప్రమిదిని ఏర్పాటు చేసుకుని మట్టి ప్రమిదను, ఆ ప్రమిదిలో మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా అనాలి. అంటే సత్వరజస్తమో గుణాలకు నిర్వచనం ఈ మూడు ఒత్తులు అన్నమాట. ఈ మూడు ఒత్తులను ఒకే ఒత్తి కింద పేని ఆ ప్రమిదిలో వేసి నూనె పోసి ఆ ప్రమిదికు అక్షంతలు కానీ బొట్టు కానీ పుష్పాన్ని కానీ ఏర్పాటు చేసి దీపాన్ని వెలిగించాలి. ఇదంతా పూర్తి అయిన తర్వాత ఆ చెట్టుకి బాగా పట్టే విధంగా పసుపు రాసి కుంకుమ బొట్టును కూడా పెట్టాలి. మరలా వృక్షం దగ్గర మీరు ఏ నిమిత్తమైతే యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారో, సంతానం కోసం ఆచరిస్తున్నారు కదా, కాబట్టి అదే సంకల్పాన్ని చెప్పుకుని ఇంతకు ముందు చెప్పినటువంటి మంత్రాన్ని, అంటే ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గ్లౌం గౌరీదేవి అయి నమః అనేటువంటి మంత్రాన్ని మూడు సార్లు జపిస్తూ మూడు సార్లు సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఒకసారి సంకల్పం చెప్పుకుని ఒకసారి మంత్రాన్ని జపించాలి. అలా మూడు సార్లు చేయాలన్నమాట. అయితే ఈ నలభై ఎనిమిది రోజుల్లో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా ఖచ్చితంగా వృక్షం దగ్గర చేయవలసినటువంటి పూజా విధానాన్ని నిర్వహించి మంగళగౌరీదేవి యొక్క మంత్రాన్ని జపించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఇది మర్చిపోకూడదు. ఈ విధానాన్ని అంతటినీ కూడా, అంటే ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత ఇప్పుడు వృక్షాల దగ్గర చేయవలసిన విధానం అని చెప్పాను కదా, తులసి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, బిల్వపత్రాల వృక్షం కానీ, లేదా జమ్మి చెట్టు దగ్గర కానీ, ఇవి మీ ఇంటికి దగ్గరలో ఉన్న వృక్షాలకి చేసుకుంటే పర్వాలేదు, తప్పులేదు. అలా కాకుండా శివాలయంలో ఈ విధానాన్ని ఆచరించారనుకోండి, ఈ విధానం అంతా అయిన తర్వాత శివపార్వతులను దర్శించుకోవాలి. ఒకవేళ బయట వృక్షాలకి విధానాన్ని ఆచరించినా కూడా శివాలయంకి వెళ్ళి ఖచ్చితంగా శివపార్వతులను దర్శించుకోవాలి. అంటే అందరికీ శివాలయం దగ్గర ఈ విధానాన్ని ఆచరించడానికి కొంతమంది సిగ్గుపడవచ్చు, సమయం కుదరకపోవచ్చు, అనేక కారణాలు ఉంటాయి కదా. అందుకని బయట ఎక్కడ కుదిరితే అక్కడ చేసుకోవచ్చు. కానీ ఏదో ఒక వృక్షాన్నే ఎంచుకోవాలన్నమాట. ఒక తులసి చెట్టుని ఎంచుకున్నారనుకోండి, నలభై ఎనిమిది రోజులు ఆ తులసి చెట్టుకి చెయ్యాలి. ఆ విధంగా మీ ఇంటికి దగ్గరలో ఉంటే అక్కడ చేసుకుని బయట ఎక్కడైనా అప్పుడు శివపార్వతులు దర్శించుకున్నా పర్వాలేదు, లేదా శివాలయంలోనే చేసుకుంటామండి స్వయంగా అన్న ఈ విధానాన్ని అలా పూర్తి చేసుకున్నా పర్వాలేదు. అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఇది కొద్దిగా నియమనిష్టలతో కూడుకున్నటువంటిది, కొద్దిగా కష్టసాధ్యమైనటువంటి పనే. కానీ ఇష్టపడి చేసేటువంటి ఏ పనైనా కష్టం అనిపించదు. దీనికి ఉన్నటువంటి నియమాలు ఏమిటంటే, ఈ నలభై ఎనిమిది రోజుల పాటు కూడా రెండు పూట్ల తలారా స్నానాన్ని ఆచరించాలి. అలాగే ఏకభుక్తాన్ని చెయ్యాలి. అంటే ఒంటిపూట భోంచేయాలి మధ్యాహ్నం మాటలు. పొద్దున మాటలు అల్పాహారాన్ని తీసుకోకూడదు. పాలు తాగొచ్చు లేదా పళ్ళు తినచ్చు. నీసు జోలికి వెళ్ళకూడదు. బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటించాలి. సాయంత్రం మాటలు అల్పాహారాన్ని తీసుకోవచ్చు, నేల మీద శయనించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ నలభై ఎనిమిది రోజుల పాటు స్నేహితులు కానీ, బంధువులు కానీ, లేదా ఆప్తులు కానీ ఎవరైనా కావచ్చు, ఒకవేళ కాలం చేశారని తెలిసిందనుకోండి, వాళ్ళ ఇంట్లో భోజనానికి వెళ్ళకూడదు. అంటే మైలు భోజనానికి వెళ్ళకూడదు అన్నమాట. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఏ స్త్రీలు అయితే గనక మంగళగౌరీదేవిని షోడశోపచారాలతోటి భక్తి శ్రద్ధలతో అర్చించి ఈ విధానాన్ని ఆచరిస్తారో వాళ్ళకి తప్పక సంతానం కలిగి తీరుతుంది. ఒకవేళ ఇంకా సంతానం కలగకపోతే దానికి గల కారణం ఏమిటి అంటే, వీళ్ళకి ఖచ్చితంగా సర్పదోషాలు ఉన్నట్టు లెక్క. గతంలో మీ వంశంలో వారైనా కానీ మీరు కానీ ఎవరు సర్పాలని సంహరించి ఉంటే కనుక శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమి తిథి నాడు కానీ, షష్ఠి తిథి నాడు కానీ, లేదా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కానీ, లేదా మంగళవారం నాడు కానీ నాగేంద్రుణ్ణి పూజించండి, అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించండి. దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి నర్మదాయే నమప్రాతః నర్మదాయే నమోనిసి నమోస్తు నర్మదే తుభ్యం త్రాహిమాం విషసర్ప అనేటువంటి శ్లోకాన్ని చదువుతూ పుట్ట చుట్టూరా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాది కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా ఈ విధానాన్ని ఆచరించడం వలన సంతానం లేనటువంటి స్త్రీలకు మంగళగౌరీదేవి యొక్క అనుగ్రహంతో సంతానం కలుగుగాక.
అయితే సంతానం కోసం ఆచరించవలసినటువంటి పూజా విధానాల్లో ఇంకో విధానం ఉంది. ఇప్పటి వరకు ఒక విధానం గురించి చెప్పడం జరిగింది. ఈ రెండో విధానాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నలభై ఎనిమిది రోజుల పాటు కూడా ఎంత దీక్షగా శ్రద్ధలతో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించినా కూడా ఇంకా కొంతమందికి సంతానం కలగకపోతే దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉంటుంది. అయితే ఆ కారణం ఏమిటనేటువంటి విషయం గురించి, అలాగే ఆ కారణానికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో నివృత్తి చేసుకుని సత్సంతాన్ని పొందడం కోసం మంగళగౌరీదేవి యొక్క వ్రతంలో రెండో విధానాన్ని సమయాన్ని బట్టి రాబోయేటువంటి వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దానిని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.